ఇప్పుడు మనం పాలేరు నదిపై నిర్మించబడిన అవుకు రిజర్వాయర్ని చూద్దాం. ఇది అవుకు మండలం, నంద్యాల జిల్లాలో ఉంది. Nice to see.
ఇది మళ్ళీ అవుకు రిజర్వాయరే. ఇది డ్యామ్ టైపు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది అవుకు రిజర్వాయర్లో. ఇది రైట్ కెనాల్ కింద వెళ్తూ ఉంది. ఇదంతా కూడా ఇది కెనాల్ కింద ఇరిగేషన్ అయ్యేది. ఇది beautiful for good cultivation and this is very useful water storage tank that is called Avuku reservoir tank. Purposeful and meaningful, very beautiful in the area. మా వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు ఫోటోలు తీసుకుంటూ. ఎంత reservoir, the entire area for water logging and also cultivation. Avuku reservoir ఇదే అండి మా కారు. ఈ కారులో వచ్చాము. ఇదంతా హిల్ ఏరియా. అవుకు రిజర్వాయర్ ఇది. ఈ రిజర్వాయర్ ఉండే ఇటువైపు రోడ్డుకి అటువైపు పై కొండలు, ఇటువైపు రిజర్వాయర్ది. ఇది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళది. టూరిజం పర్పస్ కూడా వస్తూ ఉంటారు. రిజర్వాయర్ అంతా కూడా water filled for irrigation, drinking water purpose. చాలా పెద్దది అవుకు రిజర్వాయర్ అంటారు. ఇక్కడ ఒక ఈ రిజర్వాయర్ వల్ల అందులో చెర్లోపల్లి అనే ఒక ఊరు ఉండేది. అది కొంత మునిగిపోవటం వల్ల వాళ్ళకు మళ్ళా కొత్త ప్లేస్లు ఇచ్చారు. వాళ్ళు అటువైపు ఉండటం ప్రారంభిస్తున్నారు.